హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? ఇక నేనైతే బీరకాయ కూర అయితే చేస్తున్నా చూడండి. నాకైతే బీరకాయ పప్పు చేస్తేనే ఇష్టం, కానీ బీరకాయ కూర ఇట్లా చేస్తే మాత్రం ఇష్టం ఉండదు. కానీ ఇక తప్పదు, ఇప్పుడైతే తినాలి కదా, ఇక సర్జరీ అయింది కాబట్టి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బీరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. బీరకాయ ముక్కలు చూస్తే ఇన్ని ఉన్నాయి కదా, అసలు ఉడికితేనైతే కొంచెమే అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేం చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి.
మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంటాయి మళ్ళా.
నీళ్ళు, ఎందుకంటే మా చెట్టు బీరకాయ కూర అప్పటికప్పటికే తెంచుకొని వండుకొని తింటే ఎంత బాగుంటుందో అసలుకి. అందుకనే ఒకటి కట్ చేయలే. హాయ్.